Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఒక కీర్తన ద్వారా దేవుని మనం స్తుతిద్దాం. ప్రభుని గృహము ఈ ధరయందున్నది, ప్రభుని గృహము ఈ ధరయందున్నది, తన దాసుల కధికారమిచ్చే, తన దాసుల కధికారమిచ్చే, ప్రతివానికి వాని పని నియమించే, ప్రతివానికి వాని పని నియమించే, కావలియుండుము మెలకువతో, కావలియుండుము మెలకువతో. మనమే ప్రభుని పరలోక గృహము, తానే వసించును తానియందు. మనమే ప్రభుని పరలోక గృహము, తానే వసించును తానియందు, తానే వసించును తానియందు. వాక్యము చదువుకుందాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనం చదువుకుందాం. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా? ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి ఈ లేఖన భాగంలో ఒక ప్రశస్తమైనటువంటి స్టేట్మెంట్ పౌలు గారి ద్వారా, మనము మన హృదయము దేవునికి ఆలయము, మనము మన హృదయము దేవునికి ఆలయమై ఉన్నది. కాబట్టి మన హృదయాన్ని మనం ఏ విధంగా ఉంచుకోవాలి? దేవుడు మనలో నివసించాలంటే మన హృదయం చాలా పవిత్రంగా, పరిశుద్ధంగా, దేవుడు నివసించడానికి యోగ్యకరంగా ఉండాలనేది పౌలు గారి యొక్క సూచన. ఆ క్రింది వచనంలో పరిశుద్ధంగా లేకపోతే ఏమవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేశాడు పౌలు గారు. ఏమని? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వారిని పాడు చేయును అంటాడు. గొప్ప స్టేట్మెంట్ కదా. ఎప్పుడైతే మనం దేవుని బిడ్డలమై ఉన్నామో, యేసయ్య మన హృదయంలో నివసిస్తున్నాడో, ఆ పరంపరని మనం మరణించేంత వరకు కంటిన్యూ చేయాలి. మన హృదయం ఎప్పుడు దేవునికి ఆలయంగా ఉండేటట్లుగానే చూసుకోవాలి. అలా చూసుకున్నట్లయితేనే దేవుడు మనలో వసిస్తాడు. మనమే ప్రభునికి ఆలయమై ఉన్నాం. మనమే ప్రభుని పరలోక గృహము అని కూడా పాటలో మనం విన్నాం కదా. కనుక ఈ లోకంలో మనం జీవించేటప్పుడు ప్రత్యేకించబడినటువంటి బిడ్డలంగా, పవిత్రమైనటువంటి బిడ్డలంగా, నేను పరిశుద్ధుడను గనక మీరును పరిశుద్ధులై ఉండుడని చెప్పాడు కదా దేవుడు. కనుక అదేవిధంగా మనం పరిశుద్ధంగా ఈ లోకంలో జీవించడానికి మనం ప్రయాసపడాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో కూడా ఇంకొక మాట జ్ఞాపకం చేస్తాడు పౌలు గారు. ఈ ఆత్మకు సంబంధించిన వలయంగా ఉన్నటువంటి ఈ దేహం, దేహంలో ఆత్మ, ఈ రెండింటికి అనుసంధానమై ఉన్నది. కనుక ఆత్మ పవిత్రంగా ఉండాలంటే మన దేహం కూడా పవిత్రంగా ఉండాలి అని అర్థం. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా అంటాడు. కాబట్టి దేవుడిచ్చినటువంటి ఈ శరీరము చాలా పవిత్రంగా మనం చూసుకోవాలి. కనుక ఆ విధంగా మనం చూసుకుంటూ మనము దేవునికి ఆలయం ఉన్నామనేటువంటి స్పృహలో ఉండి మనము ఈ లోకంలో జీవిస్తూ మనము ఒకరికొకరము ప్రోత్సహించుకుంటూ ప్రయాణం చేయాలని ఎఫెసీయులకు రాసిన పత్రికలో కూడా అపోస్తులైన పౌలు తెలియజేసినటువంటి మాట ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మనం చూస్తాం. మనందరికీ తెలిసినటువంటి వాక్యమే. ఒకరికొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభును గూర్చి పాడుచు కీర్తించుచు అని దేవుని అందలి భయము భక్తితో ఒకరినొకడు లోబడి ఉండుడి అని ఈ విధంగా తెలియజేసినటువంటి మాటలు మనం గమనించినట్లయితే మనము దేవునికి ఆలయమై ఉన్నామని గుర్తెరిగి మనము నిత్యము పరిశుద్ధంగా ఉండడానికి ప్రార్థన చేస్తూ ఆరాధన చేస్తూ దేవుని యొక్క పరిశుద్ధాత్మని మనలో సంతృప్తిపరిచి సంతోషపెట్టే వారంగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ్యా. నీవు మమ్మల్ని నీకు ఆలయంగా మార్చుకున్నందుకే వందనాలు. మా హృదయంలో నువ్వు నివసిస్తున్నందుకే స్తోత్రములు. మా హృదయాలను నీకు యోగ్యంగా ఉండడానికి మేము ప్రయాసపడడానికి నీ వాక్యాన్ని మాకు చూపించినట్లయి చూపించినందుకే వందనాలు.
దేవుని ఆలయాన్ని పాడు చేస్తే నేను మీ వారిని పాడు చేస్తానని వాక్యం మాకు తెలియజేసినావు. అందుకే భయభక్తులు కలిగి మేము ఈ లోకంలో ప్రయాణం చేయడానికి కృపదాయి చేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.